హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సండే మా special egg rice, egg, onion, tomato. మా వారైతే తింటున్నారు. మేమైతే పిక్నిక్కి వెళ్ళేసి వచ్చాం. మా వారైతే నాకు పెడుతున్నారు, వద్దులేండి మీరు తినేయండి అని చెప్తున్నాను. పిక్నిక్ వెళ్ళేసి వచ్చి అలసిపోయాం కాబట్టి ఇలా సింపుల్గా మా సండే అయితే అయిపోయిందండి. సండే రోజు మీరేం చేసుకున్నారు, మీరేం తిన్నారు, కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఎప్పుడైనా అలసిపోతే ఇలాగే సింపుల్గా చేసేస్తానండి. మా వారు కూడా అడ్జస్ట్ చేసుకుంటారు. ప్లీజ్ నా ఛానల్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. బావా, ఎగ్ రైస్ ఎలా ఉంది? బాగుందా? ఎగ్ కదా, బాగుంటుంది. మా వారికి ఎగ్తో ఏం చేసినా బాగుంటుందండి. అదన్నమాట. అలసిపోవటం వల్ల ఇలా సింపుల్గా జరిగిపోయింది మా సండే అయితే. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
Please subscribe my channel.
<laughs> Thank you so much.